ఈరోజు మనం షణ్ముఖప్రియ రాగం నాలుగో శృతిలో ఆనందరస సుందరి అనే పాటని ప్లే చేసుకోవడానికి ట్రై చేద్దాం. దీని యొక్క స్వరాలు సా, రిటు, గావన్, మావన్, పా, ధావన్, నీవన్ అండ్ సా అన్నమాట. ఈ పాట అంతా హై పిచ్లోనే ఉంటుంది పాట. పా నుంచి పాద ని స రి గ ఈ ఈ మొత్తం ఈ ఆక్టివ్లోనే పాట అంతా కూడా ఇమిడిపోయి ఉంది. ఒక్కసారి మాత్రం ఇక్కడి నుంచి ఇక్కడికి జంప్ అవుతుంది అనమాట. ఓకే, ఈ పాటకి పల్లవి, అనుపల్లవి అండ్ మిత్రం మూడు ఉన్నాయి. మిత్రం పాడేటప్పుడు కొంచెం హై పిచ్లో ఉంటుంది, ప్లస్ గబగబా పాడడానికి తాళానికి సరిపెట్టి పాడడానికి ట్రై చేయాలి. ఓకే, పాటలకి ఆనంద రస సుందరి బ్రహ్మానంద రస సుందరి ఆనంద రస సుందరి బ్రహ్మానంద రస సుందరి ఆనంద రస సుందరి రస సుందరి రస సుందరి. కన్న తల్లివి నీవు కాళీమాతవు నీవు, కన్న తల్లివి నీవు కాళీమాతవు నీవు, అన్నపూర్ణవి నీవు ఆదిశక్తివి నీవు. కన్న తల్లివి నీవు కాళీమాతవు నీవు, అన్నపూర్ణవి నీవు ఆదిశక్తివి నీవు. సృష్టి స్థితిలయ కారణ జనని సర్వాణి త్రిభువన పాలిని, నృత్యగాన రాగతాన రూపిణి, నృత్యగాన రాగతాన రూపిణి, కామేశ్వరి విజయేశ్వరి భువనేశ్వరి. ఆనంద రస సుందరి బ్రహ్మానంద రస సుందరి ఆనంద రస సుందరి బ్రహ్మానంద రస సుందరి ఆనంద రస సుందరి రస సుందరి రస సుందరి. పూల గిన్నెలలోన పాలు పొసగిన దానా, పూల గిన్నెలలోన పాలు పొసగిన దాన, ఎన్ని జన్మలకైనా నిన్ను మరువను తల్లి. పూల గిన్నెలలోన పాలు పొసగిన దాన, ఎన్ని జన్మలకైనా నిన్ను మరువను తల్లి. భక్తి ముక్తి శక్తి ప్రదాయిని భుజంగ పాలిని బుద్బుద పావని. కామ క్రోధ లోభ మోహనాశిని కాత్యాయిని దాక్షాయిని రక్షామణి. ఆనంద రస సుందరి బ్రహ్మానంద రస సుందరి, ఆనంద రస సుందరి బ్రహ్మానంద రస సుందరి, ఆనంద రస సుందరి రస సుందరి రస సుందరి. ఇలా ఉంది. దీని యొక్క స్వరాలు ఒకసారి చూద్దాం మనం. ఆనంద సానిదప రస పద సుందరి నినిసా బ్రహ్మానంద పని సారీరి రస రిరి సుంద సుందరి తీగడ సుందరి సరిగా సరిగా సరి సని సాని దప అలా. తర్వాత తర్వాత ఇది పల్లవి అనమాట. మళ్ళీ బ్రహ్మానంద రెండు సార్లు అనుకుంటే బాగుంటుంది. తర్వాత తర్వాత రస సుంద రససుందరి రస ఇక్కడ రససుందరికి నేను ఎప్పుడై ఎలా అయితే ఇచ్చానో స్వరం రససుందరి రససుందరి స చూడండి పద ని స పద ని స పద ని రి సా, లాస్ట్ మూడో సుందరికి రీసా అని పెట్టుకోవాలి. అది పల్లవి ఎండింగ్ అనమాట. అప్పుడు అనుపల్లవి చూద్దాం. కన్న తల్లివి నీవు, ఇక్కడ నుంచి చూడండి చెప్పాను కదా సా నుంచి పాకి స్లైడ్ అని. కన్న తల్లివి నీవు కన్న తల్లివి నీవు కాళీమాతవు నీవు కన్న తల్లివి నీవు అంటే ఎలాగా సపా పా ప ప పద ప కాళీమాతవు నీవు పద నీ ద నీ ద నీ ద ప అన్నపూర్ణవి నీవు ని నీ నీ సారిని ఆదిశక్తివి నీవు ఆది నీ సరి నిస నిస ని దప ఆదిశక్తివి నీవు అలా. తర్వాత పైన మిత్రంలోకి వెళ్తే అది అనుపల్లవి. సృష్టి స్థితి లయ కారణ జనని పారే రే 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 గ రే రే స పారే రే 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 గ రే రే స స. ఏ సృష్టి స్థితి లయ కా సృష్టి స్థితి లయ కారణి జనని సర్వాణి త్రిభువన పాలిని పాదాని పాదాని దాని నీ సా. తర్వాత నృత్యగాన రాగ తాన రూపిణి రీగ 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 గ గ కామేశ్వరి కామేశ్వరి విజయేశ్వరి భువనేశ్వరి కామేశ్వరి రీగ రీ సా సాని సాని నీ స నీ దప అలా. రీగ రీ స రీగ రీ స సారి సాని రీగ రీ స అంటే కామేశ్వరి విజయేశ్వరి కామేశ్వరి విజయేశ్వరి అలా. రీగ రీస అంటే కామేశ్వరి విజయేశ్వరి సారి సాని భువనేశ్వరి నీ స నీ దప అంతే పాట. పాట అంతా ఇలాగే. నెక్స్ట్ చరణం కూడా ఇలాగే ఉంటుందన్నమాట. ఎవరికన్నా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ పాటని ఒకసారి చూపిస్తాను దగ్గరగా. నాకు వీలైనంత వరకు కవర్ చేయడానికి ట్రై చేశాను నేను ఈ పాటని. ఏమన్నా తప్పులుంటే మన్నించండి. కానీ నిజంగా తప్పులు ఏమన్నా ఉన్నా కూడా నా కామెంట్లో పెట్టండి, నేను సరి చేసుకుంటాను.